Welcome students and competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో నేషనల్ ఇష్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో అటు ఎకానమీ కావచ్చు, ఇటు నేషనల్ ఇష్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, చాలా ముఖ్యమైనటువంటి ఒక చిన్న అండ్ కీలకమైన సర్వేని ఇప్పుడు మనం చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి సర్వే ఇది. దానికంటే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. అయితే ఈ సర్వే ఏమిటి అంటే, ఇది ఒక డిస్కషన్ పేపర్, చర్చా పత్రము. ఆ చర్చా పత్రము పేరు ఏమిటంటే multi dimensional poverty in India since two thousand five six. Multi dimensional multi dimensional poverty in India since two thousand five six. చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. పేదరికం భారతదేశంలో రెండు వేల ఐదు నుంచి ఆరుల మధ్య ఉన్న పేదరికంకి సంబంధించినటువంటి ఒక డిస్కషన్ పేపర్ ఇది, ఒక చర్చాపత్రము, డిస్కషన్ are discussion paper. ఈ చర్చాపత్రాన్ని ఎవరు విడుదల చేశారు అంటే NITI ఆయోగ్ విడుదల చేసింది, National Institution for Transforming India. ఈ NITI ఆయోగ్ విడుదల చేసినటువంటి తేదీ జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున ఈ చర్చా పత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ చర్చా పత్రాన్ని విడుదల చేసింది NITI ఆయోగ్ సభ్యులు అయినటువంటి రమేష్ చంద్. రమేష్ చంద్ అనే NITI ఆయోగ్ సభ్యులు ఈ చర్చా పత్రాన్ని విడుదల చేశారు. ప్రొఫెసర్ రమేష్ చంద్. ఎవరి సమక్షంలో NITI ఆయోగ్ సభ్యుడైన రమేష్ చంద్ గారు ఈ చర్చా పత్రాన్ని విడుదల చేశారు అంటే NITI ఆయోగ్ సిఇఓ అయినటువంటి బివిఆర్ సుబ్రహ్మణ్యం గారి సమక్షంలో ఈ చర్చా పత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ చర్చాపత్రము ప్రకారము అయితే ఈ మల్టీ డైమెన్షనల్ పోవర్టీకి సంబంధించి బహుముఖ జామితీయ పేదరిక సూచి అని పిలవచ్చు దీన్ని. అయితే రెండు వేల ఐదు ఆరు నుంచి ఇప్పటి వరకు అంటే తొమ్మిది సంవత్సరాలలో, అంటే చాలా ఇంపార్టెంట్, రెండు వేల ఐదు ఆరు నుంచి ఎలాంటి పేదరిక నివేదికలు వచ్చినాయి, దాంట్లో ఎలాంటి పేదరికము తగ్గిందా పెరిగిందా భారతదేశంలో అన్నదాన్ని ఇది చర్చించడం జరిగింది. అయితే ఈ నివేదికని తయారు చేయడానికి NITI ఆయోగ్ ఎవరి సహకారం తీసుకుంది అంటే ఓపిహెచ్ఐ అండ్ యుఎన్డిపి. యో ఓపిహెచ్ఐ అంటే Oxford Policy and Human Development Initiative, U N D P అంటే యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఈ రెండింటి యొక్క సహకారంతో దీనిని తయారు చేసింది. M P I multi dimensional poverty index ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు పొందినటువంటి ఒక పేదరిక సూచి. ఇందులో ఆల్కైర్ అండ్ ఫాస్టర్ అనేటువంటి ఒక మెథడ్ని వాడతారు. ఆల్కైర్ అండ్ ఫాస్టర్ అనేటువంటి ఒక మెథడ్ని వాడుతారు, ఏఎఫ్ మెథడ్ అంటారు. అయితే ఈ సూచి ప్రకారము భారతదేశంలో పేదరికం తగ్గించడానికి ప్రభుత్వం తీసుకొచ్చిన కార్యక్రమాలని NITI ఆయోగ్ ప్రైజ్ చేయడం జరిగింది, పొగడడం జరిగింది, మెచ్చుకోవడం జరిగింది. అయితే ఈ సూచి ప్రకారము NITI ఆయోగ్ విడుదల చేసిన ఈ సూచి ప్రకారము రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల మధ్య, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అంటే తొమ్మిది సంవత్సరాలలో తొమ్మిది సంవత్సరాలలో భారతదేశంలో పేదరికము తగ్గినట్లుగా ప్రకటించడం జరిగింది. ఈ తొమ్మిదేళ్ల కాలంలో దేశంలో ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల మంది పేదరికము నుంచి బయటపడినట్లుగా ఈ నివేదిక తెలియజేసింది. ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల మంది అంటే దీన్ని మనం తీసుకుంటే పర్సంటేజెస్ పరంగా తీసుకుంటే రెండు వేల పదమూడు పద్నాలుగు నాటికి భారతదేశంలో పేదరికము ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం ఉండేది.
ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం పేదరికము ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు వచ్చేటప్పటికి పేదరికము పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతంకి పరిమితం అయింది. పదకొండు పాయింట్ రెండు ఎనిమిది శాతం మాత్రమే ఉంది. అంటే ఓవరాల్గా పదిహేడు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం పేదరికము గత తొమ్మిదేళ్లలో తగ్గింది. పదిహేడు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం పేదరికము గత తొమ్మిది సంవత్సరాల్లో తగ్గింది. మొత్తం పన్నెండు సూచికలు అద్భుతమైనటువంటి ప్రదర్శన ఈ సూచీలో ప్రదర్శించడం జరిగింది. పేదరికము అత్యధికంగా తగ్గిన రాష్ట్రాలు తీసుకుంటే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో సుమారుగా ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల మంది గత తొమ్మిదేళ్లలో పేదరికం నుంచి బయటపడ్డారు. రెండవ స్థానంలో బీహార్. బీహార్లో గత తొమ్మిది సంవత్సరాల్లో మూడు పాయింట్ ఏడు ఏడు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. మూడవ స్థానంలో మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో రెండు పాయింట్ మూడు సున్నా కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. నాలుగవ స్థానంలో రాజస్థాన్ ఉంది. ఇక్కడ ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటపడ్డారు. అయితే రెండు వేల పదిహేను పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటిల మధ్య సంవత్సరానికి పది పాయింట్ ఆరు ఆరు శాతం పేదరికము తగ్గింది గత ఆరు సంవత్సరాలుగా. అయితే ఇక్కడ ఈ నివేదికని, ఈ రెండు వేల ఐదు ఆరు పేదరిక సూచీని సంబంధించి దేన్ని బేస్ చేసుకొని దీన్ని తయారు చేశారంటే National Family Health Survey three, National Family Health Survey four, sorry National Family Health Survey four and five, జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే రెండు వేల పదిహేను పదహారులో నాలుగోది చేశారు. ఐదోది రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటిలో చేశారు. ఈ సర్వేలోని గణాంకాలని ఆధారంగా చేసుకొని ఈ పేదరిక తగ్గింపుని ప్రకటించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసే పేదరిక సూచీలో పది ఇండికేటర్స్ ఉంటే భారతదేశం విడుదల చేసే ఈ సూచీలో పన్నెండు ఇండికేటర్స్ ఉంటాయి. Nutrition, child and adolescent mortality, maternal health, years of schooling, school attendance, cooking fuel, sanitation, drinking water, electricity, housing, assets and bank account. అయితే రెండు వేల ముప్పై నాటికి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో వన్ పాయింట్ టూ గోల్ తీసుకుంటే ఇప్పటి ఉన్న పేదరికాన్ని సగానికి తగ్గించుకోవాలని లక్ష్యం పెట్టుకున్నారు. అది భారత్ సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ నివేదిక అయితే ఈ నివేదిక తరువాత కూడా ఆ భారతదేశంలో బీహార్లో అత్యధిక పేదరికం ఉంది, రెండవది జార్ఖండ్, మూడవది మేఘాలయ, నాలుగవది ఉత్తరప్రదేశ్, ఐదవది మధ్యప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో పేదరికము six point zero six percentage ఉంది. తెలంగాణలో ఫైవ్ పాయింట్ ఎయిట్ ఎయిట్ పేదరికం మొత్తం జనాభాలో కలిగి ఉంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.